జూన్ 2వ తారీఖు జరగబోయే బాలసుబ్రహ్మణ్యం పాటలకి ఏవిఆర్ విజ్ఞాన కేంద్రము హేలాపూరి ఈ పాటల వాళ్ళు అందరూ చేస్తున్నారు. కానీ మీరు అందరూ తప్పకుండా హాజరు కావాలి.
నమస్కారం అండి. హేలాపూరి సింగర్స్ అసోసియేషన్ వారు నిర్వహించు బాలు గారి జయంతి సందర్భంగా 4వ తారీఖు జరగబోయేటటువంటి జయంతి సందర్భంగా 2వ తారీఖునే ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే విషయం, బాలు గారు పాడినటువంటి పాటలు మొత్తం అన్నీ కూడా దాదాపు 40,000 పైగా పాటలు పాడారు. ఈ కార్యక్రమాన్ని మేము బాలు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా వైఎంహెచ్ఆర్లో జరిపించాలని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది 2వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి జరుగును.
నమస్కారం అండి. నా పేరు సూర్యప్రకాష్. హేలాపురి సింగర్స్ అసోసియేషన్ అనే సంస్థ ద్వారా జూన్ 2వ తారీఖున మన ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో బాలు గారు గానగంధర్వుడు పండితారాధ్యులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి మరి జయంతి ఉత్సవాలు 78వ జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరిపించాలనే ఉద్దేశంతో మా హేలాపురి సింగర్స్ అసోసియేషన్ తరపున మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టామండి. ఈ కార్యక్రమంలో మొత్తం 15 మంది సింగర్స్ దాకా మరి గాయని గాయకులు పాల్గొంటారు. మరి వారు 40,000 పాటలకు పైగా పాటలు పాడారు. అందులో కొన్ని ముఖ్యమైన పాటలను తీసుకుని మేము ఈ కార్యక్రమాన్ని ఈ జూన్ 2వ తారీఖున వైఎంహెచ్ఏ హాల్లో చేద్దామని నిర్ణయించాం. మరి ఈ కార్యక్రమానికి మరి ఎంతోమంది పెద్దలు, ఎన్నో సంస్థలు కూడా మాకు సహకరిస్తున్నాయి. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఈ వేసవి తాపాన్ని సేద తీర్చుకోవడానికి అందరూ కూడా జూన్ 2వ తారీఖు సాయంత్రం 5:30 గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పిల్ల పాపలు కుటుంబ సమేతంగా విచ్చేసి మరి బాలు గారికి నీరాజనాలు అర్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి వారికి స్వర నీరాజనం అర్పిస్తూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి కార్యక్రమానికి మరి వారు 78వ జయంతి సందర్భంగా వారికి స్వర నీరాజనాలు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని మా హెచ్ఎస్సి అంటే హేలాపురి సింగర్స్ అసోసియేషన్ తరపున చేయి తలపెట్టాం. ఈ కార్యక్రమానికి పెద్దలు పిల్లలు అందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ వేసవి తాపాన్ని కాస్త ఉల్లాసంగా గడపాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని మన ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో సాయంత్రం 5:30 గంటలకు ప్రారంభిస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. నమస్తే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.